అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వారం కోసం మేము షాపింగ్ చేసినాము. ప్రతి గురువారం షాపింగ్ చేస్తాం. షాప్ ఏమేం చేసినాం, ఎట్లా ఉన్నాయి, ఏంది చూసేయండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్, 3 లీటర్ల ఆయిల్ కత్తరీలో 15 రియాలు, అంటే ఇండియా మనలో 350 రూపాయలు అవుతుంది. మరి ఇండియా ఎట్లా ఉన్నది ఏంది కామెంట్ చేయండి. మేము ఇక్కడికే ఇట్లా వాడతాం. ఈ పాలకూర అన్ని ధరలు ఇక్కడ కనబడుతున్నాయి కదా, అది కత్తర్ రియాలు ఒక రియాలకి ఇండియా మనీ 23 రూపాయలు అవుతుంది. ఒక్కోసారి అన్ని లెక్క వేయండి. ఇక ప్రతి ఒక్కరు నేను లెక్క వేయలే అని చాలా కొనేసిన సామాను ఈ వారం సరిపడా. ఇది దోసకాయ, మేడ్ ఇండియా దోసకాయ ఎంత ధర చూడండి. కత్తెరలో 5.5 అండ్ ఇండియా మనలో 126 రూపాయల కిలో అవుతుంది. ఇట్లా ఉండదు ధర. ఈ కరివేపాకు అన్నీ కొన్నాం. ఇక ఇండియా ధర లెక్క అయితే ఇక్కడ ఏం తినలేము అట్లా అనిపిస్తుంది. మస్తు ధరలు. ఇగో ఇది 2 రూపాయలు 86 పైసలు ఓ ప్యాకెట్ చిన్నది. అట్లున్న ధర. అబ్బా మస్తు కాస్ట్. ఏం కొన్నా ఎక్కడెక్కడో దేశాల నుంచి వస్తాయి. ఇండియా నుంచి అయితే బాగుంటాయి, ఇండియా అయితే మస్తు ధరలు ఉంటాయి. ఇగో పచ్చిమిర్చీలు చూడండి ఎంత ధర ఉన్నదో, 16.5 ఇక్కడిది కత్తరియాలకు. ఇవన్నీ ధరలు ఎట్లున్నాయి ఏంది అనేది షార్ట్స్ వీడియోలో చూపిస్తున్న రోజు ఒకటి చూసారు. అది కూడా అన్ని ధరలు కూడా చెప్పకుండా షార్ట్స్లో అన్ని వీడియోలు ఉన్నాయి. దేని ధర ఎంత ఉంటుంది, ఎక్కడిది లేబనాను, ఎక్కడి నుంచి వస్తాయి అన్ని ఇండియా కాకుండా ఓమను దోహ అన్నీ ఉంటాయి. కూరగాయలు ఇప్పుడు ఇంత ధరలు ఉన్నాయి. ఈ 19 16 రూపాయలు కత్తెర రియాలు, 3 రూపాయల కిలో ఉల్లిగడ్డలు మొత్తం ఉన్నాయి 16 రూపాయలు అయినాయి, 16 రియాలు అయినాయి. ఇట్లా ఉన్న ఉల్లిగడ్డల ధరలు 3 రూపాయలు అంటే లెక్కేది 70 రూపాయలు కిలో. ఇంక ఇవన్నీ చూస్తే ధరలు అయితే బిత్తిరిపోతాం. అట్లా ఉంటే అబ్బా. కాకపోతే ఎండి ధర లెక్క వేయకుండా ఏం కావాలన్నా కొనుక్కొని తినడమే. టమాటా, మరి టమాటా ఇండియా ఎట్లున్నది ధర, టమాటా ధర ఈ కత్తెరలో 5.5 అంటే ఇండియా మనలో 126 రూపాయలు అవుతుంది కిలోకి. బెండకాయలు ఇవన్నీ షార్ట్స్ పెట్టిన షార్ట్స్ చూడు ఒక్కొక్కటి ఎంత ధర ఉన్నది, మేడ్ ఎక్కడ ఉంటుంది, ఆ మేడిన్ ఉంటుంది, దేశం ఎక్కడ తయారైనాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి అవి ఉంటాయి, వాటి ధర అన్నీ ఉంటాయి. మస్తు అయిపోయినాయి. ఇట్లా కొంటూనే ఉన్నాం, తింటూనే ఉన్నాం, తప్పదు కదా. అయితే షాపింగ్ చేసినప్పుడు ప్రతి వారం చేస్తాము, వారికి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. కూరగాయలు ఏం కొన్నా ఏది తీసుకున్నా ఇట్లా కొనేస్తాం. కాకరకాయలు, ఇది గ్రీన్ బఠానీ, బిర్యానీ చేసినప్పుడు వేస్తే దాంట్లో వేయడానికి గ్రీన్ బఠానీ తీసుకున్నాం.
ఇవి ధరలన్నీ చెప్తే ఇవన్నీ చెప్పలేదు మీకు, మస్తున్నాయి ధరలు అయితే. ప్రతి ఒక్కటి లెక్కే చెప్పలే ఇక ఎందుకులే అని. కాకపోతే ఉన్న అన్ని వస్తువులు చూపిస్తున్నా మీకు, ఎట్లా ఉన్నాయని చెప్పేయండి. ఇండియాలో అయితే ఒక ఫ్యామిలీ తింటాం, మీరు ఒక్కరికి అయ్యేది అట్లా అనిపిస్తుంది ఒక్కోసారి, అంతేనా? చూడుర్రి ఇక. ఇగో పెరుగు డబ్బా, ఇది 2 కిలోల పెరుగు కతార్ రియాలలో ఇది 11 రియాలు ఉంటుంది. అంటే దాదాపుగా 240 రూపాయలు, 250 అవుతుంది. 2 కిలోల పెరుగు వస్తుంది. మరి ఇండియా ఎట్లున్నది ఒకసారి కామెంట్ చేయండి. నేను కొన్ని అన్నీ మరి ఇండియా ఎట్లా ఉంటారో ఇక్కడ ఎట్లా ఉన్నాయి చెప్పేరి ఎట్లున్నాయో. మా ధర అయితే మండిపోతున్నాయి, తప్పదు కదా, తినేసినాం. ఇంకా అన్నీ కొనుక్కున్నాం, కొంటున్నాం, తింటూనే ఉన్నాం, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. నేను గల్ఫ్ దేశం వచ్చి 7 సంవత్సరాలు అయిపోయింది, నడుస్తూనే ఉన్నది కథ. ఇట్టున్నది గల్ఫ్ ప్రపంచం. మన ఛానల్ కొత్త విషయం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టారు అబ్బా. ఇగో ఇది మటన్ మసాలా. మసాలా ఎక్కువ ఇక్కడ లోకల్లా ఉంటాయి. మన ఇండియా ప్రియ మిర్చి ప్రియ వాళ్ళవి మక్క మసాలా కొంటాం మళ్ళీ. కాకపోతే ఈ టైంకు ఇది దొరకలే ప్రియాది, వేరే ఎక్కడిది. ఈ పాపడాలు ప్యాకెట్, ఈ 100 రూపాయల ప్యాకెట్ ఇది. దాని తర్వాత ఇవి ఆరెంజ్ 3 రూపాయలు 20 పైసలు కిలో, 4 రూపాయలు అయిపోయినాయి. 4 రియాలు, అన్ని రూపాయలు వస్తున్నాయి మాట్లాడితే అట్లా ఉన్నది. ఒక 80 రూపాయల కిలో పడతాయి. ఎట్లా ఉన్నది ఏంది చెప్పండి. మా షాపింగ్ ఎట్లా ఉన్నది. ఇగో ఇది ఇక్కడ ఉప్పు కనబడుతుంది, అన్నీ చూపిస్తాయి ఇంకా దగ్గరగా. ఇది మిర్చి సాస్, ఏదన్నా చేసినప్పుడు ఫ్రైడ్ రైస్ కానీ అట్లాంటివి ఏమైనా చేసినప్పుడు వేయడానికి ఇది మిర్చి సాసు. ఉప్పు ప్యాకెట్, ఇది టాటా సాల్ట్ దొరుకుతుంది మన దగ్గర ఇక్కడ కూడా. కాకపోతే నేను చూసినప్పుడు లేకుండే టాటా సాల్ట్, వేరే కొన్నాం. ఈ ఉప్పు ప్యాకెట్ 1 కిలో ఉంటుంది, ఇండియా మనీలో ఒక 70 రూపాయలు ఉంటుంది. ఉప్పు కూడా అంత ధర. ఎట్లా ఉన్నాయి ఆయిల్, అన్నీ కొన్న సామాన్లు ఇంకా కొన్ని పెట్టేసినాం అందులో. మీకు ఎట్లా అనిపించింది వీడియో కామెంట్ చేయర్రి. ఇక మేము కొన్నదంతా చూపించడం అంతా ఎట్లా అనిపిస్తుందో మీకు. కాకపోతే చాలా రోజులే. ఇక గుడ్లు ఎక్స్పైరీ డేట్తో సహా ఉంటుంది, ఎక్కువ రోజులు వాడద్దు. ఇక గుడ్లు ఇది 30 గుడ్ల ట్రే ఉన్నది. ఇది 12 రూపాయలు ఇక్కడి, ఒక 250 రూపాయలు పడతాయి.
30 గుడ్లు వస్తాయి. మరి ఇండియా ధర ఎంత ఉందో తెలియదు. రెండు తెచ్చినాం ఇక ఒక వారం దాకా. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా ఇంకేమైనా చేసినా అని వాడుతూనే ఉంటాం. గుడ్ల కర్రీ చేసిన అట్లా జరుగుతుంది అబ్బా. ఇగో చికెన్ కోడి కిలో కోడి, ఇది ఇండియా మనీలో ఒక 300 రూపాయలు పడుతుంది కిలో కోడి. ఎట్లున్నా షాపింగ్ చేసిందంతా మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయరు. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయరు. ఇదంతా ఫ్రిడ్జ్, అన్ని ఫ్రిడ్జ్ సెట్ చేసినాం. ఈ కంపెనీ ఇస్తాం మా ఫ్రిడ్జ్లు, కంపెనీ ఇచ్చిన దాంట్లో మేము ఆరుగురం కలిసి వండుకుంటాం. ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అంతా మాది మాకు ఫ్రిడ్జ్ ఉన్నది. ఇక అట్లున్న మా ప్రపంచం అంతా. ఈ మధ్య వర్క్లో బిజీ ఉండడం వల్ల ఎక్కువగా బయటకు వెళ్ళడం లేదు. ఎక్కువ బయటకు వెళ్తే ఇంకా బయట ఉన్న షూట్ చేసే వీడియోలు కానీ ఎక్కడ లేక షాపింగ్ మాల్ షాపింగ్ వీడియోలు ఉంటున్నాయి. ఎందుకంటే వర్క్ బిజీ ఉండడం వల్ల. అయితే శుక్రవారం టైం దొరుకుతుండే కానీ అప్పుడప్పుడు ఆ శుక్రవారం కూడా కొద్దిగా బిజీ ఉంటున్నది. అందరం కలవడం అది ఇది అని ఏదో ఒక పని ఉంటున్నది. మీకు ఎట్లా అనిపించింది వీడియో ఏంటి అని కామెంట్ చేయండి. ఇంకా ఫ్రిడ్జ్లో మొత్తం సెట్ చేసారు మా వాళ్ళంతా. నేను వీడియో తీస్తూనే ఉన్నా, అంత వాళ్ళే సెట్ చేసారు. ఈ రూమ్ అంతా మా కిచెన్. ఇక్కడ 3 స్టవ్లు, ఒక 3 ఫ్రిడ్జ్లు 10 మందికి ఇట్లా ఉన్నది మాది. అన్ని 3 పక్క పెట్టేసిన 3 ఫ్రిడ్జ్లు, ఈ పక్క ఇంకో పక్క స్టవ్లు ఉంటాయి. ఎట్లా అనిపించింది వీడియో? వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయాన్ని మాత్రం తప్పక కామెంట్ చేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ గంట ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.